జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
హై హై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
మొత్తం నాయకత్వం అనురి.
देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। Rahul Gandhi long live, long live అంటే Rahul Gandhi. Long live Rahul Gandhi, long live Rahul Gandhi.
నా లక్ష్యం ముందర రావే, నువ్వు చైర్మన్, నువ్వు ఎట్లా కొంచెం పక్కన ముందర రా మోహనన్న, నా లక్ష్యం ముందర తీసుకో.
భారత ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి జిల్లా ప్రజలకు అందరికీ కూడా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన నా హృదయపూర్వక వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారు ఈ దేశం యొక్క భారత మాత ముద్దు బిడ్డడని చెప్పి గర్వంగా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చెప్తా ఉన్నాను. గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ దేశాన్ని పరిపాలించే సమయంలో ఈ దేశం నుంచి ఇంగ్లీష్ వాళ్ళను తరిమి కొట్టేటువంటి క్రమంలో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు పాదయాత్ర చేపట్టి ఎలాంటి హింసకు తావు లేకుండా ఈ దేశానికి స్వతంత్రం తెస్తే, రాహుల్ గాంధీ గారు కూడా వారి మార్గంలో నడుస్తూ నవయుగ గాంధీ నవయుగ గాంధీ రాహుల్ గాంధీ గారు కూడా భారత్ జోడో యాత్ర పేరిట ఈ దేశాన్ని చుట్టుముట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలందరినీ కూడా తట్టి లేపుతూ నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చినటువంటి మహానాయకుడు మరి రాజ్ రాహుల్ గాంధీ గారు అనే మాట సందర్భాన్ని చెప్తా ఉన్నాను. మొన్నటికి మొన్న ఆశించిన ఫలితం కాంగ్రెస్ పార్టీ రాకున్నా రాకున్నా అప్పటికి కూడా మరి గణనీయమైనటువంటి తొంభై తొమ్మిది సీట్లు మనకి గెలవడం కూడా జరిగింది. ప్రతిపక్ష స్థానం కూడా మనకు దక్కడం జరిగింది. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు నఫరత్ కి బజార్ మే నఫరత్ కి బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ ఖోలేం అనేటువంటి ఒక నినాదంతో ప్రేమను పంచండి, దేశాన్ని విడి విడి ప్రారదోలనేటువంటి ఒక గొప్ప శ్లోకంతో మరి రాజు రాహుల్ రాజు రాహుల్ గాంధీ గారు ఈ దేశాన్ని ప్రకటించిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. అయినప్పటికీ కూడా కొంతమంది మతతత్వ వాళ్ళు దేవుని పేరిట అనేక దేశాన్ని విడదీసే క్రమంలో కూడా రాహుల్ గాంధీ గారి పాదయాత్ర కాంగ్రెస్ పార్టీ దోహదపడిందని చెప్పిన మాట సందర్భం నాకు తెలు నేనైతే తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా భారత ప్రధానమంత్రి గారు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో, బీజేపీ కనుక అధికారానికి వస్తే తప్పకుండా రాజ్యాంగాన్ని మారుస్తామన్న మాట చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తున్నాను, భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదైతే అయోధ్య రాముడు ఉన్నాడో, అయోధ్య రాముడు అయోధ్య పార్లమెంట్ సెగ్మెంట్ ఉందో, అక్కడ అక్కడ కాంగ్రెస్ అక్కడ ఎస్పీ కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షమైనటువంటి ఎంపీ గెలిచిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అది కూడా ఒక దళితుడు, అది కూడా ఒక జనరల్ సీట్లో ఒక దళితుడు గెలిపించాడు. ఒక రాము యొక్క ఆశీస్సులతోనే మరి అక్కడ గెలిచిన సందర్భాన్ని నేను గుర్తు గుర్తు చేస్తా ఉన్నాను. రా రాముడు కూడా మన పక్షానే ఉన్నాడు, రాజ్యాంగం బాగుందని చెప్పి ఒక తీర్పు ఇచ్చాడు రాముడు కూడా. రాముని ఆశీస్సుతోనే గెలిచిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందు పోతా ఉంది. అన్న జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా రానున్నటువంటి ఏ ఎన్నికైనా కాంగ్రెస్ పార్టీని గెలిపించి జీవనన్న నాయకత్వాన్ని ప్రతిష్టపరిచే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.